సెట్ అయిద్ది.
స్వప్న తెచ్చావా?
అర్థమైందా?
తెచ్చింది ఎల్లమ్మ సాంగ్ చేసిందంట బీర్ తోటి, బీర్ తాగి.
మారే మారే. కానీ ఒకరోజు ట్రై చేస్తా. గురువారం అట్లా ట్రై చేస్తా. మంచిగా పట్టు చీర కట్టుకొని ఇంకా గాజులు ఇవన్నీ వేసుకున్నా చూసుకో.
అందుకే వేసుకున్నావు. ఎన్నడు గాజులు వేసుకుంది, ఇవాళ గాజులు వేసుకుంది ఏందా అని నేనే నా మనసులో అనుకుంటున్నా, అడుగుదాం అనుకుంటున్నా, ఇక కామెంట్స్ వస్తున్నాయని చదువుతున్నా.
కాకపోతే ఈ రోజు జర ఈ గెటప్ ఉండేసరికి ఆ సాంగ్ కొద్దిగా సెట్ కాలే. ఆ సాంగ్కి ఎట్లా అంటే మంచిగా.
సప్న అక్క, సప్న ఒకసారి దిష్టి తీసుకో, నువ్వు ఈ రోజు చాలా బాగున్నావట. వావ్వో.
దిష్టి తెలుసా? లైవ్ లోనే భరత్ తీసిండు నాకు దిష్టి తెలుసా కదా బీబీ? ఫస్ట్ టైం భరత్ అసలు దిష్టి తీసుకో అక్క అని.
అది లాస్ట్ సెట్ అవుతుంది అట సాంగ్కి, ఎల్లమ్మ సాంగ్.
లాస్య చేసింది ఆల్రెడీ. స్టార్టింగ్ నేను లైవ్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే చేసింది లాస్య.
ఉందా అలా?
ఉంది ఇప్పటికి కూడా, కానీ లాస్ట్ కు ఉంటది చూసు.
చూస్తాను.
నేను మళ్ళీ ఒక రోజు అది ఎట్లా అంటే కొంచెం నిమ్మలంగా ఉన్నప్పుడు పొద్దుగాల పూట ఇలాంటి శారీస్ కాకుండా ఆ పాటకి కొంచెం పట్టు చీర లాంటివి కట్టుకుంటే మస్తు సెట్ అయితది.
పట్టు చీర కట్టుకొని చెయ్యాలి, పట్టు చీర టైపు.
చేస్తా చేస్తా, ఖచ్చితంగా చేస్తా. నాకు ఆ పాట మీద పడ్డది. రేపు ఎల్లుండి కాదు కానీ బేస్తారం అట్లే చేస్తా.
చెయ్యి చెయ్యి, ట్రై చెయ్యి.
ఖచ్చితంగా ట్రై చేస్తా. అరే సన్నీ ఏం చేస్తున్నారా?
టీ తాగినావా సన్నీ?
చూసినా బీబీ ఎట్లుంది?
సూపరు. నువ్వు చేసినాక ఇంకెట్లుంటది?
అది డాడీ పోనీ పాత పోనీ మిన్ను పోనీరా.
మొత్తం జుట్టు మొత్తం 20.
ఈ రోజు అట్లా ఏం పోయలే, పొద్దుగాల ఎట్లుందో అదే గెటప్ తో చేసిన, అందుకే నాకు అంత ఇది అనిపించలే. ఇది ఎట్లా చేయాలంటే జుట్టు మొత్తం ఇరవోసి పెద్ద బొట్టు, ఈ బొట్లన్నీ కాకుండా కుంకుమ బొట్టే పెద్దగా పెట్టి కండ్లకు కాటుక అవన్నీ.
కుంకుమ ఫస్ట్ పెద్దది పెట్టుకోవాలి. పెద్దది పెట్టి ఏం చేయాలి, కింద వైట్ తిలకం ఉంటుందా, ఇట్లా లైన్ గీయాలి, గీసి కింద చుక్క పెట్టాలి, పెట్టి చెయ్యాలి.
పోనీ
ఫుల్ హైలైట్ వస్తుంది.
చేస్తా, ఖచ్చితంగా చేస్తా. బేస్తారని రోజు లైవ్ మానేసైనా ఆ రీల్ చేస్తా నేను. ఏ చీర కట్టి రెడీ కానికి జర టైం పడుతుంది. పట్టు చీర అంటే కట్టాలంటే కొంచెం దమాకరం.
కడితేనే ఉన్నావు కదా శారీస్ మంచిగానే.
ఇవి కడితే నార్మల్ గా, కానీ పట్టు చీర కట్టాలంటే కష్టమేగా.
మీకు ఒక మెసేజ్ పెడతా, ఆ మెసేజ్ స్వప్ననే చదవాలి.
నీకు
సరే ఓకే స్వప్న చదవనంటే చదువు స్వప్న.
పెట్టురా సామి, ఏదన్నా పెట్టినావు అనుకో కొడక, ఆదివారం వస్తాను ఆడికి నరక పోగులేస్తా. వాడు ఫోన్లోనే ఆడుకుంటాడే అమ్మ, డైరెక్ట్ పోయిందంటే వణుకుతాడు.
అంతేనా? చూడు పెట్టిండు.
ఏ డిలీట్ చేసిండో పిచ్చి, డిలీట్ చేసిండు పెట్టి.
చూస్తున్నా ఏది వాడు మెసేజ్?
డిలీట్ చేసిండే పిచ్చి.
ఒరేయ్ నేను చదవలేరా? మీకు ఒక మెసేజ్ పెడతా, ఆ మెసేజ్ స్వప్ననే చదవాలి. పెట్టురా సామి. నవ్వుతో టీ తాగారా లైట్ అడిగాను అని ఏమనుకోకండి. మా స్వప్న ఉంటే నాకు ఎవరు కనబడరు.
నవత టీ తాగారా లేట్ అడిగానని ఏం అనుకోకు, మా స్వప్న ఉంటే నాకు ఎవరు కనబడరు. పర్లేదు పర్లేదు బిగ్ బాస్, ఇగో పెట్టి చదువు, మళ్ళీ డిలీట్ చేస్తాడు.
చూడండి బాబు చూడండి, మాయ లేదు, మంత్రం లేదు, మోసం లేదు, దగా లేదు. ఒక స్వప్న లాంటి కోతి ఎంత చక్కగా మెసేజ్ చదువుతుందో. అదిగో స్మైల్ కూడా ఇస్తుంది. అవునా? నేను అక్కడికి వచ్చినాక పెట్టు సరేనా? కానీ 2 ఎన్ని రోజులు?
ఏమనుకోవట్లే బిగ్ బాస్,
4, 5 రోజులు.
మీరు లైవ్కి రావడమే నాకు చాలు, అదన్నీ ఏం లేదులే కానీ.
బాగొచ్చింది అక్క ఎల్లమ్మది. కాకపోతే ఈ శారీ సెట్ కాలే.
అంచు సారీ సెట్ అయితే దానికి.
కానీ ట్రై చేయాలి.
సంగీతక్క ట్రై చేసింది ఒకసారి, సూపర్ చేసింది సంగీతక్క. ఆ ఛానల్లోనూ ఈ ఛానల్లో కాదు, ఆ ఛానల్లో చేసింది. ఏ పంది నువ్వు వచ్చినావా అంటున్నాడు మోహన్.
చేస్తా నేను కూడా. నిన్నే, నిన్నే, నన్ను కాదు.
ఏ నన్ను కాదే నిన్ను మెంటల్.
నన్ను కాదు. ఎలా ఉంది నవ్వు గారు?
నువ్వు వచ్చినావా అన్నది ఎవరినే, ఫస్ట్ ఆల్రెడీ వచ్చిపోయింది తమ్ముడు, నిన్నే అంటున్నాడు.
అట్లా అంటావు?
ఎలా ఉంది నవత గారు? సూపర్.